Bhagavad Gita పదవ అధ్యాయం మహత్యం మనం తెలుసుకుందాం, పద్మ పురాణం నుంచి, గీతా మహత్యం సెక్షన్ నుంచి. సో ఎప్పుడైతే పరమశివుడు పార్వతీదేవికి చెప్తారు, తొమ్మిదో అధ్యాయం మహత్యం చెప్పాను కదా దేవి, ఇప్పుడు పదవ అధ్యాయం మహత్యం విను అని చెప్తారు. సో ఏ విధంగా అయితే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివరించారో అదే వివరాన్ని నీకు చెప్తున్నాను. ఎవరైతే యొక్క మహత్యం వింటారో ఎలా ఉంటుంది, ఇది ఆధ్యాత్మిక ప్రపంచానికి నిచ్చెన లాంటిది, అంత అద్భుతమైనది యొక్క మహత్యం. ఎందుకని పదో అధ్యాయం అంటే భగవద్ విభూతి, చాలా అద్భుతమైన అధ్యాయం. దీని యొక్క మహి మహిమ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. సో పరమశివుడు చాలా అద్భుతంగా దీన్ని గ్లోరిఫై చేస్తూ ఉంటారు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది వృత్తాంతం. ఒకసారి కాశీలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు, ధీరబుద్ధి, తన పేరు ధీరబుద్ధి. సో అతను పరమశివుడికి ఎలాగ ఫీల్ అవుతారంటే, పరమశివుడు నంది అంటే ఎంత ప్రీతో ఈ ధీరబుద్ధి అంటే కూడా అంతే ప్రియంగా చూస్తారనమాట పరమశివుడు కదండి. సో ఎందుకని ఎప్పుడు కూడా ఈ ధీరబుద్ధి ఒకే పని చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు కూడా చాలా శాంత చిత్తుడుగా ఉంటాడు. ఎప్పుడు కూడా భగవంతుడు దేవాదిదేవుడు కృష్ణుడి యొక్క గుణగణములను కీర్తిస్తూనే ఉంటాడనమాట. సో ఆ పరమశివుడు ఏం చేస్తూ ఉంటారంట, ఎక్కడెక్కడికైతే ధీరబుద్ధి వెళ్తారో తన్ని ఫాలో అవుతూ ఉంటారంట. ఎక్కడెక్కడికి వెళ్తారో అక్కడ ఫాలో అవుతూ ఉంటారు, తన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు, తనకి ఏదైనా సేవలు కూడా చేస్తూ ఉంటారు అనమాట. సో ఇలా అన్ని చూస్తున్నప్పుడు ఈ పరమశివుడి యొక్క సేవకులు ఉంటారు కదా, అనుయాయులు, వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇదేంటి మన స్వామికి మనం సేవలు చేస్తూ ఉంటాం, కానీ పరమశివుడు వెళ్ళి ఈ యొక్క బ్రాహ్మణుడికి సేవ చేయడానికి అంత ఉత్సుకతో ఉంటున్నాడు, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతున్నాడు, ఆయన్ని అడక్కనానే ప్రొటెక్ట్ చేస్తున్నాడు, అడక్కనానే సేవలు అందిస్తున్నాడు అని చెప్పి ఒక బృ భృంగిరిద్ది అని ఒక సేవకుడు ఉంటారనమాట. ఎవరికి పరమశివుడికి ఎప్పుడు కూడా శాశ్వతం కొంతమంది ఉంటారు ఆయన గణంలో, ఆయన సేవిస్తూ ఉంటారు. సో ఆ భృంగిరిద్ది వెళ్ళి పరమశివుని అడుగుతారు, నాకు చాలా కుతూహలంగా ఉంది, అసలు ఎటువంటి తపస్సు ఆచరించాడు, ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చేశాడు ఈ బ్రాహ్మణుడు, ఆ అందరూ మీకు సేవ చేయాలి అనుకుంటే ఓ మహాదేవ మీరు ఇతనికి సేవ చేయడానికి పరిగెత్తుతున్నారు అంటే, అప్పుడు పరమశివుడు నవ్వుతూ చెప్తారు, ఉమ్ భృగృద్ధి నువ్వు చాలా అద్భుతమైన ప్రశ్న వేశావు. ఇదేమిటంటే ఇతను నార్మల్ వ్యక్తి కాదు, దీనికి ఒక అద్భుతమైన వృత్తాంతం ఉన్నది. ఈ ధీర బుద్ధి ఈ బ్రాహ్మణుడు అవ్వక ముందు ఒక చాలా అద్భుతమైన వృత్తాంతం ఉన్నది, అదంతా చెప్తాను విను అని చెప్తారనమాట. ఒకసారి ఏం జరుగుతుంది, ఈ యొక్క కైలాస పర్వతంలో ఒక గార్డెన్ ఉంటుందంట, ఒక తోట, ఒక వనంలో పున్నాగ అని ఒక వనం ఉంటుంది. అందులో ఎప్పుడైతే ఇక పరమశివుడు కూర్చుని ఆ యొక్క చంద్రమ కాంతి వస్తూ ఉంటుంది, అప్పుడే చాలా గాలిలు వీస్తూ ఉంటాయి. ఆ ఏమవుతుంది, చెట్లన్నీ కూడా ఊగుతూ ఉంటాయి, పెద్ద ధ్వని వస్తూ ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుందంటే ఒక పెద్ద పక్షి వచ్చి, ఆ పెద్ద పక్షి వచ్చి పడుతుందంట. ఆ యొక్క వింగ్స్ అన్ని ఊపుకుంటూ వచ్చి ఏం చేసిందంటే ఆ మహాదేవుడి దగ్గర పాద పద్మాల దగ్గరికి వచ్చి నమస్కరించి ఒక అద్భుతమైన ఆ లోటస్ ఫ్లవర్ కమలము సమర్పించింది నాకు. సో అప్పుడు ఆ యొక్క పక్షి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పక్షి నాకు చెప్పడం ప్రారంభించింది, మహాదేవ నీ యొక్క మహిమలు ఏమని చెప్పను, అనంతంగా ఉంటాయి. సో నీకు చాలా జయమగు కాక, నీ యొక్క మహిమలకి అసలు అంతం అనేదే ఉండదు. నీ యొక్క భక్తులందరినీ కూడా నువ్వు రక్షిస్తూ ఉంటావు. సో వాళ్ళందరూ కూడా ఎంతో ఇంద్రియ నిగ్రహంతో ఉంటారు అని చెప్పి పొగుడుతూ ఉంటారు అనమాట. మీరు వైష్ణవానాం యథాశంభు, ఆ యొక్క దేవాది దేవుడి యొక్క భక్తుల్లో మీరు గొప్ప వైష్ణవులు అని చెప్తారన్నమాట. ఈవెన్ బృహస్పతి వంటి వారందరూ కూడా ఓ పరమశివ మీ యొక్క మహిమల్ని కీర్తిస్తూ ఉంటారు, అనంత శేషుడు కీర్తిస్తూ ఉంటారు. నాలాంటి చిన్న పక్షికి ఎలా కీర్తించగలను, నాకు అంత బుద్ధి ఏమీ లేదు మిమ్మల్ని కీర్తించగలిగేది అని ఈ విధంగా గ్లోరిఫై చేస్తుంది అనమాట. సో ఎప్పుడైతే ఆ చిన్న పక్షి ఈ విధంగా చక్కగా ఎంతో అద్భుతంగా మాట్లాడుతుంటే అప్పుడు పరమశివుడు చెప్పారంట, చూడ్డానికి ఏమో నువ్వు హంసలాగా మాట్లాడుతున్నావు, నీ మాటలేమో హంసతుల్యంగా మధురంగా ఉన్నాయి, కానీ నీ రంగు చూస్తుంటేనేమో కాకి రంగు. అదేమిటి, అది ఒక హంస కానీ రంగేమో నల్లగా ఉందన్నమాట. సో అంటారు, హంసలాగా మాట్లాడుతున్నావు, హంసలాంటి రూపం ఉన్నది, కానీ రంగేమో కాకి రంగు ఉన్నది. అసలు ఏమిటి ఇది, దీని దీన్ని అంటే దీని గురించి నువ్వు చెప్పు, నాకు వివరించు నీ యొక్క రూపం గురించి అంటే అప్పుడు ఆ పక్షి చెప్పడం ప్రారంభిస్తుంది అనమాట. నేను బ్రహ్మగారి యొక్క కెరియర్ ఎవరు, నేను హంసని, బ్రహ్మగారు నేను ఆ ఆయన వాహనాన్ని, నా రంగు ఈ విధంగా ఎందుకైందో చెప్తాను పరమశివ, దీనికి ఒక రీజన్ ఉంది. ఏమిటంటే ఈ యొక్క హంస ఒకసారి ఇక సౌరాష్ట్ర సూరత్ దగ్గర ఒక అద్భుతమైన లేక్ ఉంటుంది, పాండ్, సరస్సు, దాని మీద నుంచి పైనుంచి వెళ్తూ ఉంటే ఎప్పుడైతే ఆ పైనుంచి వెళ్ళానో అక్కడ ఒక అద్భుతమైన ఐదు కమలములు ఉన్నాయి, చుట్టూరు ఒక నాలుగు కమలములు, మధ్యలో ఒక అద్భుతమైన కమలం ఉన్నది. సో నేను ఎప్పుడైతే ఆ ఐదు కమలముల మీద నుంచి పైనుంచి వెళ్ళానో వెంటనే అక్కడి నుంచి పడ్డానో నా రంగు అంతా ఇలాగ నల్లగా అయిపోయిందయ్యా. సో ఈ విధంగా అయింది. నేను ఎలా ఉండేవాడిని, క్యాంఫర్ కర్పూరం తెలుపు ఎలా ఉంటుంది అంత తెల్లగా ఉండే నేను ఓ పరమశివ ఇటువంటి రూపాన్ని, ఇటువంటి నలుపు రంగు నాకు వచ్చేసిందయా అని చెప్తారన్నమాట. అవునా, సరే అయితే ఇంకా ఏం జరిగింది అంటే అక్కడ ఒక అద్భుతమైన సిచ్యుయేషన్ జరిగింది. ఎప్పుడైతే నేను ఈ విధంగా పడిపోయానో ఆ యొక్క ఐదు కమలముల మధ్యలోంచి ఒక అద్భుతమైన స్త్రీ వచ్చినది. స్త్రీ వచ్చి చెప్పింది, నువ్వు అనుకోవచ్చు ఈ నలుపు రంగు నీకు ఎందుకు వచ్చిందని ఆశ్చర్యపోతున్నావా, ఏమీ లేదు, నువ్వు నా పైన నుంచి వెళ్ళావు కాబట్టి నీకు ఇటువంటి గతి పట్టింది అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ స్త్రీ తన యొక్క వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించింది. యాక్చువల్ గా నేను ఒక అప్సరసని, నా యొక్క నోటి నుంచి వచ్చిన మాటల యొక్క ఏమంటారు ఆ యొక్క సుగంధం కారణంగానే ఆ ఏమవుతాయి, ఇక్కడున్న చాలా ఏవైతే బీస్ ఉంటాయి కదా చిన్న చిన్నవి ఎగిరేవి, అవన్నీ కూడా స్వర్గలోకాన్ని పొందగలవు జస్ట్ నాతో అంత సాంగత్యం వస్తే అటువంటిది. సో అసలు నేను ఈ విధంగా అయిపోవడానికి, ఈ పువ్వుల కింద అయిపోవడానికి, నువ్వు నా మీద రావటం కారణంగా ఈ నలుపు రంగు నీకు రావడానికి కారణం ఏంటి, మళ్ళీ ఇప్పుడు ఈ పువ్వుల నుంచి నేను అందమైన స్త్రీ కింద రావడానికి కారణం ఏంటి నీకు చెప్తాను విను అని ఒక వివరణ ఇస్తుంది అనమాట. ఏమిటంటే ఇంతకు ముందు ఆ మూడు జన్మల ముందు నేను ఒక బ్రాహ్మణ ఇంట్లో ఉన్నాను. అప్పుడు అతని పేరేంటి సరోజవదన, ఆ అమ్మాయి పేరేంటి సరోజవదన అన్నమాట. సో వాళ్ళ నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా తనకు అన్ని నేర్పిస్తారు, ఎలా ఉండాలి, ఆ పెళ్లి అయిన తర్వాత భర్తతో ఎలా వ్యవహరించాలి, ఏ విధంగా పతిని తప్ప వేరే వాళ్ళని ఊహించుకోకూడదు, స్త్రీ ఎప్పుడు కూడా అంత పాతివ్రత్యాన్ని ఉండాలి, అలా అన్ని శాస్త్రముల నుంచి అన్ని నాకు ఉపదేశములు మా నాన్నగారు చెప్పారు. అదే విధంగా ఎప్పుడైతే నేను పెళ్లి చేయటం జరిగిందో నా భర్త గారితో నేను చాలా ఆయనకి సహకరిస్తూ, ఆయన భక్తిలో సహకరిస్తూ, ఆయనకి అన్ని విధాల సేవలు చేస్తూ ఉన్నాను. కానీ ఒక్కరోజు ఎప్పుడైతే ఆయనకి అన్ని నేను సహాయం చేస్తూ ఉన్నప్పుడు మా ఇంటి దగ్గర ఒక పక్షి వచ్చింది, ఒక మైనా, ఒక బ్లాక్ బర్డ్, ఒక చిన్న నల్లటి పక్షి వచ్చింది. నేను దానితో ఆటలాడుతూ ఆడుతూ మా పతి గారికి చేసే సేవలో కొంచెం లేట్ అయిపోయింది, నిర్లక్ష్యం చూపించాను. సో ఎప్పుడైతే ఆయనకి దానికి చాలా కోపం తెచ్చుకుని, ఓ పాపాత్మురాలా, ఓ నీకు ఇంత ఇష్టం ఉన్నదా మైనా అంటే, సరే అయితే నువ్వు మైనా కింద అయిపోతావు నీ యొక్క నెక్స్ట్ బర్త్ లో అని శపించడం జరిగింది. ఆ తర్వాత నేను ఆ చిన్ని పక్షి మైనా కింద అయిపోయాను. కానీ అంతకు ముందు నేను నా భర్తకి చేసిన సేవలు, ఆ పాతివ్రత్యం కారణంగా ఏమైంది, నేను ఈ మైనా కింద అయినప్పటికీ కూడా ఒక ఆశ్రమంలో ఉంచబడ్డాను. సో ఆశ్రమంలో వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఋషి యొక్క పుత్రికలు వీళ్ళందరూ నన్ను చక్కగా జాగ్రత్తగా చూసుకున్నారు. అంతేకాకుండా వాళ్ళు ఏం చేస్తూ ఉండేవారంటే నిరంతరం ఈ Bhagavad Gita పదవ అధ్యాయాన్ని రిసైట్ చేస్తూ ఉండేవారు. సో నేను కేవలం వాళ్ళది వింటూ ఉండేదాన్ని, అందుకంటే నాకు చేయలేను అప్పుడు, ఆ మైనా కింద ఉన్నప్పుడు ఏమీ చేయలేకపోయేదాన్ని. ఆ విధంగా చేయటం కారణంగా, కనీసం అంత శ్రవణం చేయటం కారణంగా, సో నేను నెక్స్ట్ జన్మలో ఏమైపోయాను, మూడవ జన్మ అంటే అప్సరస. సో అప్సరస కింద నాకు పద్మావతి నామంతో నేను స్వర్గలోకంలో అప్సరస కింద నాకు జన్మ రావటం అనేది జరిగింది. సో ఆ విధంగా నేను అప్సరస కింద అంతా కూడా ఉద్యానవనములు ఇవన్నీ కూడా విహరిస్తూ విహరిస్తూ ఇప్పుడు ఏదైతే ఈ లేక్ ఉన్నది కదా ఈ సూరత్ దగ్గర, ఈ లేక్ దగ్గరకు వచ్చే నేను ఆ ఆ జలక్రీడలన్నీ చేస్తున్నా. అలా చేస్తున్నప్పుడు ఒకానొక సమయంలో అదే జలక్రీడలు జరుగుతున్న ప్రదేశానికి దుర్వాసముని రావటం జరిగింది. అప్పుడు నేను శరీరం మీద ఎటువంటి వస్త్రములు లేవు కాబట్టి దుర్వాసముని నన్ను ఆ విధంగా చూశారని చెప్పి నేను భయపడిపోయి వెంటనే నా రెండు చేతుల్ని రెండు కమలములు, రెండు కాళ్ళని రెండు కమలములు, మొత్తం శరీరాన్ని ఇంకొక కమలం, మొత్తం సెంటర్ లో కమలం, ఈ విధంగా ఐదు కమలముల కింద నేను అరేంజ్ అయిపోయాను భయపడిపోయి. అయినప్పటికీ కూడా దుర్వాసముని, ఓ ఈ విధంగా పాపాత్మురాలా, ఈ విధంగా ఎటువంటి వస్త్రములు లేకుండా జలక్రీడలు చేస్తావా ఇటువంటి బహిరంగంగా అని చెప్పి ఆయన నన్ను శపించారు. ఏదైతే నువ్వు ఐదు కమలములు తీసుకున్నావో అలాగే కొన్ని సంవత్సరం ఏమని చెబుతారు, ఒక వంద సంవత్సరములు ఇలాగే పడి ఉండు, ఆ తర్వాత కానీ నీకు శాప విముక్తి రాదు అని నన్ను శపించడం జరిగింది. సో నువ్వు ఎప్పుడైతే ఇలా వచ్చావు, జస్ట్ నా పైనుంచి వాలావు, అలా వెళ్ళావు, నీకు ఆ శాపం అదే సమయం వెళ్ళావు, నీకు నలుపు రంగు వచ్చింది ఆ శాపం కారణంగా. అదే సమయంలో నాకు వంద సంవత్సరములు కంప్లీట్ అయిపోయింది, అందుకని ఇప్పుడు నాకు మళ్ళీ తిరిగి ఈ యొక్క అద్భుతమైన ఈ అప్సర స్వరూపం వచ్చింది అని చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా అప్పుడు చెప్తారు. ఉమ్ ఇంకేమని చెప్తారు, ఆ అప్సరస చెప్తుంది అనమాట, ఉమ్ నువ్వు గనక ఇప్పుడు నాకు ఈ యొక్క పదవ అధ్యాయం భగవద్గీత నేను చెప్తాను, అది వింటే గనక నువ్వు వెంటనే ఫ్రీ అవుతావు. ఎందుకంటే నేను ఇంతకు ముందు మూడు జన్మల క్రితం మా నాన్నగారు అన్ని నాకు నేర్పించారు. ఆ యొక్క బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినప్పుడు నాకు అన్ని నేర్పించారు. అంతేకాకుండా ఈ మైనా కింద ఉన్నప్పుడు కూడా ఆ యొక్క ఋషి కుమార్తెలందరూ కూడా ఈ విధంగా జపించేవారు. నాకు అది బాగా గుర్తుంది. నేను అప్సరస రూపంలో ఉన్నప్పుడు గుర్తుంది, అలాగే ఐదు కమలముల రూపంలో ఉన్నప్పుడు కూడా నాకు గుర్తుంది. సో ఇప్పుడు నా కారణంగా, నా మీద నుంచి వెళ్ళిన కారణంగా శాపగ్రస్తుడు నీకు ఈ నలుపు రంగు అనేది నీకు వచ్చింది కాబట్టి దీని నుంచి విముక్తి రావాలి అంటే నేను ఏదైతే విన్నానో అది నీకు చెప్తానని చెప్పి ఆవిడ భగవద్గీత పదవ అధ్యాయం మొత్తం కూడా ఆవిడ చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా నువ్వు గనక దీన్ని పఠిస్తూ ఉంటే ఈ యొక్క సిచ్యుయేషన్ నుంచి నువ్వు బయటపడతావు అని చెప్పిందయ్యా. సో ఎప్పుడైతే ఆవిడ ఈ విధంగా చెప్పడం కంప్లీట్ చేసింది పదవ అధ్యాయం, ఆవిడ ఆ అప్సరస రూపం పద్మావతి ఆ రూపాన్ని కూడా విడిచిపెట్టి ఆవిడ వెంటనే ఆ వైకుంఠ ఏరోప్లేన్ వచ్చింది, వైకుంఠ ధామానికి ఆవిడ వెళ్ళిపోయింది. సో నేను అప్పుడు ఎప్పుడైతే ఇక్కడ పడి ఉన్నాను కదా లేక్ లో, అక్కడి నుంచి ఒక ఫ్లవర్ తీసుకుని వచ్చాను శివ, ఇదే అద్భుతమైన ఫ్లవర్, నువ్వు అడిగావు కదా కారణం ఏంటి అని చెప్పి. సో నేను ఇక బ్రహ్మగారి యొక్క హంసని, సో ఈ విధంగా ఆ లేక్ చాలా బాగుంది కదా ఫ్లవర్ తీద్దామని వెళ్ళాను, సరే అయితే నీకు ఇది ఆఫర్ చేస్తున్నాను, బట్ ఇది నా యొక్క రూపం యొక్క వృత్తాంతం, ఈ నలుపు రావడానికి కారణం అది, బట్ ఆవిడ నాకు ఇచ్చింది సొల్యూషన్ పదవ అధ్యాయంని జపించమని. సో ఎప్పుడైతే ఈ విధంగా చెప్తుంది పరమశివుడికి, వెంటనే ఆ యొక్క ఆ పక్షి ఏం చేస్తుంది, ఆ దేహం విడిచిపెట్టేస్తుంది అనమాట. తర్వాత అదే పక్షి ఇప్పుడు ఎలా వస్తుంది, అదే స్వాన హంస ఇప్పుడు బ్రాహ్మణ ఈ ధీర బుద్ధి కింద రావటం జరిగింది అనమాట. సో ఈ ధీర బుద్ధి ఇంతకు ముందు ఇన్ని జన్మల్లో విన్నాడు కదా, ఇది ఒక పదవ అధ్యాయం, బ్రాహ్మణ మైన అప్సరస కదండి. సో ఇవన్నీ జన్మలు అది గుర్తుంది. ఇంకా ఆ యా అవన్నీ ఆ అప్సరస ఎన్ని జన్మలు ఎలాగైతే ఆ అప్సరస పద్మావతి గుర్తుందో అలాగే ఈ ఈ యొక్క హంసకి కూడా గుర్తుంటుంది ఈ పద్మావతి యొక్క వృత్తాంతం. అలాగే తను ఇంతకు ముందు ఆ తెల్ల పక్షి తెల్ల హంస నుంచి ఈ విధంగా బ్లాక్ రంగు పొందింది, పరమశివుడికి సమర్పించింది ఫ్లవర్, ఆ తర్వాత దేహం విడిచిపెట్టింది, ఇప్పుడు బ్రాహ్మణ ధీర బుద్ధి అయ్యాను, ఇవన్నీ గుర్తుంటాయి అన్నమాట. గుర్తుండి తను కంటిన్యూస్ గా ఎప్పుడు కూడా పదవ అధ్యాయం భగవద్గీత రిసైట్ చేస్తూ ఉంటారనమాట. సో ఈ ధీర బుద్ధి ఇప్పుడు పరమశివుడు చెబుతాడు, ఉమ్ నువ్వెందుకని ఈ ధీర బుద్ధి వెనకాల నన్ను వెళ్తున్నావు అని అడిగావు కదా భృంగిరిద్ది, ఎందుకనంటే ఈ ధీర బుద్ధి ఇప్పుడు ఎంత ఎక్స్పర్ట్ అయిపోయాడంటే ఎవరైతే కనీసం తన దగ్గర భగవద్గీత పదవ అధ్యాయం రిసైట్ చేస్తున్నప్పుడు వింటే వాళ్ళకి సాక్షాత్ విష్ణు యొక్క దర్శనం కలుగుతుంది. అంత అద్భుతంగా ఎక్స్పర్ట్ అయిపోయాడు. సాక్షాత్ ఎవరు శంఖచక్ర గదాధరం, శంఖచక్ర ఇవన్నీ కూడా దాల్చి ఆ పరమ విష్ణు, ఆ మహావిష్ణు యొక్క దర్శనం జరుగుతుందయా. అంతేకాకుండా ఎటువంటి వాళ్ళైనా సరే, అంటే మాంసభక్షణ చేసి ఆ లేకపోతే మత్తు పదార్థములు, పరశ్రీ సాంగత్యం, ఇలా ఎన్నెన్నో చెడు పనులు చేసి ఎంతో దీనంగా అయిన స్థితిలో పతితులైపోయిన వాళ్ళైనా సరే తన నుంచి యొక్క భగవద్గీత శ్రవణం చేస్తే వాళ్ళు పాప విముక్తి అవటమే కాదు, వాళ్ళు ఆ శ్రీ మహావిష్ణువుని దర్శించగలరు. అందుకనే ఓ భృంగురిద్ది, నేను ఈ ధీర బుద్ధికి సేవ చేయడానికి ఎటువంటి విధంగా నేను వెనకాడను. ఇది తనకున్న అద్భుతమైన స్థితి, అంత దివ్యమైన స్థితిలో ఉన్నాడు అని చెప్పటం జరిగింది అని చెప్పి పార్వతీదేవికి మళ్ళీ పరమశివుడు చెప్తారు. ఇది ఓ పార్వతి, ఈ యొక్క భగవద్గీత పదవ అధ్యాయం మహత్యం, ఇటువంటివి ఎన్నో ఉంటాయి అని చెప్పి ఆయన ఏమని చెప్తారు, స్త్రీ అయినా పురుషుడైనా సన్యాసి అయినా గృహస్థ అయినా ఇటువంటి సిచ్యుయేషన్ లో ఉన్న ఎవరైనా సరే ఎవరైనా సరే కంటిన్యూస్ గా ఎవరైతే భక్తి శ్రద్ధలతో కనుక పదవ అధ్యాయం భగవద్గీత ఎవరైతే శ్రవణం కీర్తనం చేస్తూ ఉంటారో వాళ్ళకి డెఫినెట్ గా వాళ్ళకి శ్రీ మహావిష్ణు యొక్క దర్శనం జరుగుతుంది. సో ఇది పార్వతి పదవ అధ్యాయం యొక్క మహత్యం అని పరమశివుడు చెప్పటం జరుగుతుంది అనమాట. పదవ అధ్యాయం ఏంటి? భగవద్ విభూతి కదండి. సో భగవద్ విభూతి, ఆయన యొక్క విభూతుల గురించి చర్చించుకున్న ఆ చర్చ గురించిన మహత్యాన్ని మనం వినన్నా, వేరే వాళ్ళకి చెప్పినా, కీర్తించిన ఎంతో అద్భుతమైన ఫలితం కదండి. సో అక్కడ మైనా, అప్సరస, అలాగే ఇక్కడ ధీర బుద్ధి, అంతకు ముందు హంస, ఇవన్నీ కూడా మనం చూసాం, ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ అన్ని కూడా కదండి. సో ఎవరైనా సరే ఆ గోవిందుని యొక్క పాద పద్మముల దగ్గర మనసు కేంద్రీకృతం అవ్వాలంటే ఏం చేయాలి? నిరంతరం భగవద్గీత కనీసం ఒక్క శ్లోకమైనా, ఒక శ్లోకంలో ఒక లైన్ అయినా మనం పఠించాలి. ఇది మనం అర్థం చేసుకోవాలి. గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, పదవ అధ్యాయం కీ జై, భగవద్ విభూతి కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ జయ పతాక స్వామి మహారాజ్ కీ జై.
జై. జై. జై. జై. జై.
నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి.
హరి బోల్.
హరి హరి బోల్.